హాయ్ అండి అందరికీ, welcome to my channel. నెల రోజులైనా నిలువుండే ఈ స్వీట్ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండిని చల్లించుకొని తీసుకోవాలి. అదే కప్పుతో పావువంతు సుజీ రవ్వ, సన్నం రవ్వ అంటాం కదా, అది వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లం తురుము తీసుకొని కొంచెం వాటర్ వేసి కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న తర్వాత పిండిలో ఈ వాటర్ కొంచెం కొంచెం వేస్తూ పిండిని మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. 10 నిమిషాల తర్వాత అంతా ఒక 5 నిమిషాలు కొంచెం 1 టీ స్పూన్ అంతా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి ఒక 5 నిమిషాలు మంచిగా కలుపుకోవాలి. సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత పిండి ముద్దలా తీసుకొని కొంచెం పొడి పిండి చల్లి చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా చేసుకోవాలి, మందంగా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇంత మందంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొనలు కొంచెం కట్ చేసుకొని వీటిని మంచిగా రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా అన్నీ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి ఇవన్నీ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా వేగే వరకు అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకొని అన్నీ సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత తినడమేనండి. చాలా testyగా ఉంటుంది. నెల రోజులైనా మంచిగా నిలువ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.